Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ సూపర్ టేస్టీగా ఉండే మంచి రెసిపీ ఒకటి చూపించబోతున్నాను. ఈ రెసిపీని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా అయినా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇది మా అమ్మ తయారు చేసే స్పెషల్ రెసిపీ. దీన్ని కట్ మసాలా ఇడ్లీ అంటామండి. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి రెగ్యులర్గా మనం తయారు చేసుకునే ఇడ్లీ పిండే. దాంతోనే మనం ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడ్డానికి కొంచెం కాంచీపురం ఇడ్లీలాగా కనిపించినా కానీ టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇక ప్రిపరేషన్ విషయానికి వస్తే చాలా సింపుల్ అండి. నేను పొద్దున మిగిలిపోయిన ఇడ్లీ పిండి బ్యాటర్తోనే ఈ రెసిపీని తయారు చేస్తున్నాను. మనం ఫ్రెష్గా ఉండే ఇడ్లీ పిండితో తయారు చేయడం కన్నా కొంచెం పుల్లటి ఇడ్లీ పిండితో తయారు చేస్తే ఈ రెసిపీ ఇంకా సూపర్గా ఉంటుంది. దీనికోసం ముందుగా వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్స్ నానబెట్టిన పచ్చిశనగపప్పు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలతో పాటు చిటికెడు పసుపును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పక్కన ఉంచేసుకుందాము. ఇలా పసుపు వేసుకున్న వెంటనే ఒకసారి మిక్స్ చేసేసుకొని పక్కన ఉంచుకున్నామంటే ఇడ్లీ కొంచెం కలర్ఫుల్గా తయారవుతాయి కదా, అందుకే నేను పసుపును ముందుగానే మిక్స్ చేసేసుకొని పక్కన ఉంచుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కానీ లేదంటే చిన్న సైజు రోట్లో కానీ కొంచెం పచ్చిమిర్చిని కట్ చేసుకొని తీసుకొని వాటితో పాటుగా అంగుళమంతా అల్లాన్ని పొట్టు తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లోనే యాడ్ చేసేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక దీంట్లోనే ఒక రెండు కరివేపాకు రెమ్మల్ని కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకొని తీసుకొని ఈ పిండి మిశ్రమంలో యాడ్ చేసేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఈ రెసిపీని మిగిలిన ఇడ్లీ పిండితో చేస్తున్నాను కాబట్టి నేను ఆల్రెడీ మార్నింగ్ నార్మల్గా దీంట్లో ఉప్పు వేసేసుకున్నాను. కాబట్టి ఇప్పుడు యాడ్ చేసుకున్న పచ్చిమిరపకాయలకి సరిపడా ఉప్పును మాత్రమే దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. దీంతో పాటు చిటికెడు వంట సోడా కూడా యాడ్ చేసుకుంటే మనం పెట్టుకునే మసాలా ఇడ్లీ సాఫ్ట్గా బాగా టేస్టీగా ప్లఫీగా వస్తాయి. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పక్క నుంచి పొడవుగా ఉండే మూడు గ్లాసులని తీసుకోవాలి. మనం ఈ మసాలా ఇడ్లీని నార్మల్గా ఉండే ఇడ్లీ ప్లేట్లలో పెట్టుకోవడం కన్నా పొడవాటి గ్లాసులలో పిండిని వేసుకొని స్టీమ్కి ఉడికించుకున్నాం అనుకోండి, మనం కట్ చేసుకోవడానికి బాగుంటాయి, చూడ్డానికి లుక్గా కూడా అనిపిస్తాయి. ఇడ్లీ అస్సలు తినకుండా మారం చేసే పిల్లలు కూడా ఇలా తయారు చేసిన మసాలా ఇడ్లీని చాలా ఇష్టంగా తింటారు. గ్లాస్కి నిండుగా పిండి వేయకుండా సగానికి వేసుకుంటే సరిపోతుంది. మనం పిండి వేసుకునే ముందుగా గ్లాస్లో ఇట్లా కాస్త నెయ్యితో గ్రీజ్ చేసుకున్నాం అనుకోండి, ఇడ్లీ ఈజీగా డిమోల్డ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇట్లా కొంచెం నెయ్యితో గ్రీజ్ చేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఇడ్లీ పిండి బ్యాటర్ని దీంట్లో సగానికి మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఒక్కోసారి ఇడ్లీ పిండి ఎక్కువ పుల్లగా ఉన్నా, సోడా ఉప్పు ఎక్కువగా వేసేసుకున్నా ఇది బాగా పొంగుతుంది కాబట్టి మనం సగానికి మాత్రమే పిండిని యాడ్ చేసేసుకొని ఇట్లా రెండు నిమిషాలు ముందుగా స్టీమ్ చేసుకున్న గిన్నెలోకి వీటిని పెట్టేసేసి మూత పెట్టేసి పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించామనుకోండి, మనకి చక్కగా సూపర్ టేస్టీగా ఉండే కట్ మసాలా ఇడ్లీ తయారైపోతాయి. ఇప్పుడంటే ఆల్మోస్ట్ అందరి ఇళ్లలో ఫ్రిడ్జ్లు ఉంటున్నాయి కాబట్టి పిండిని ఎప్పటికప్పుడు పులిపెక్కకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటూ ఉన్నారు. కానీ పాతకాలంలో మన పెద్దవాళ్ళు మాత్రం కొంచెం పులిసినా సరే అలాంటి ఇడ్లీ పిండితో ఇట్లా రకరకాల రెసిపీస్ తయారు చేసేవాళ్ళు అన్నమాట. మన మసాలా ఇడ్లీ కూడా తయారైపోయినాయి. వీటిని రెండు నిమిషాల తరువాత నేను ఇట్లా ప్లేట్లోకి టర్న్ చేసుకుంటున్నాను.
ఇలా రెండుసార్లు ట్యాప్ చేయగానే చక్కగా ఇడ్లీ డిమోల్డ్ అయిపోతాయి. చూసారా ఎంత చక్కగా వచ్చాయో. ఈ మసాలా ఇడ్లీ అయితే వేడిగానే కాకుండా చల్లగా అయినా సరే సూపర్ టేస్టీగా ఉంటాయి. కాబట్టి ఈవినింగ్ స్నాక్స్ టయానికి కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టయానికి కానీ హడావుడిగా అప్పటికప్పుడు చేసుకోకుండా మనకి వీలైనప్పుడు ముందుగానే తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. ఈ ఇడ్లీని ఇలా చక్కగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. వీటిని ఇడ్లీ పిండితో చేసామని అస్సలు తెలియదు, అంత టేస్టీగా ఉంటాయి. దీంతో మామూలు చట్నీ కానీ సాంబార్ కానీ ఎర్రకారం కానీ ఏది నంచుకున్నా సరే సూపర్గా ఉంటుంది. మా పిల్లలైతే వీటిని ఒట్టిగానే తినేస్తారు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కట్ మసాలా ఇడ్లీ తయారైపోయాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.